Hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere blade బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. చాలా తక్కువ ధరలో అయితే అమ్మేస్తున్నారు. మంచి కండిషన్ ఉన్న వెహికల్. ఈ వెహికల్ సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఓకే, బండి చూసుకున్నట్లయితే John Deere 5310 blade బండి అండి. బండి అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఓనర్ గారు నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే ఇది వెహికల్కి ఉన్నటువంటి టైర్లు అయితే పూర్తిగా అరిగిపోయినాయి. దీనికి టైర్లు అయితే వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా బ్లేడ్ చూసుకున్నట్లయితే బ్లేడ్ కూడా మంచి నీట్గా అయితే ఉంది. ఎలాంటి క్రాషెస్ కానీ వంగిపోవడం కానీ అలాంటిది ఏ ఇబ్బంది అయితే లేదు. బ్లేడ్ కూడా నీట్గా ఉంది. వెనకాల ప్లవ్ చూసుకున్నట్లయితే ప్లవ్ కూడా నీట్గా అయితే ఉంది. కర్రలు కూడా కొత్త కర్రలు అయితే వేయడం జరిగింది అన్నారు ఓనర్ గారు. ఈ బండికి ఎలాంటి ఫైనాన్స్ లేదు. సింగిల్ హ్యాండ్ యూజ్డ్ వెహికల్ అండి. పేపర్లు కూడా క్లియర్గా ఉన్నాయి. ఇది దీని మోడల్ వచ్చేసి 2010 15 ఎండింగ్ అని అయితే చెప్తున్నారు. 4,20,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలి అని అనుకుంటే బార్గెనింగ్ కూడా ఉంటుంది. అంటే ఆ రేటు వాళ్ళు చెప్పిన రేటు కాకుండా మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలి అనుకుంటే ఓనర్ గారి నంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. నంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.